RS power మీడియాకు స్వాగతం.
తొలిసారి ఈ రాష్ట్రంలో 38వ జాతీయ క్రీడలు కాసేపట్లో ప్రధాని మోదీ. ఏకో ఫ్రెండ్లీ పార్క్ ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి. అప్పుడు కనబడడం లేదా ఆర్థిక భారం, షర్మిలా ఫైర్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ వి నారాయణన్. 38వ జాతీయ క్రీడలను కాసేపట్లో ప్రధాని మోదీ ప్రారంభించనున్నారు. ఈ కార్యక్రమం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఉత్తరాఖండ్ డెహ్రాడూన్లో జరగనుంది. ఈ ప్రత్యేక వేడుకకు భారత ఒలింపిక్ సంఘం అధ్యక్షురాలు పిటి ఉషతో పాటు పలువురు ప్రముఖులు కూడా చేరుకున్నారు. ఈ క్రీడలు జనవరి 28 నుంచి ఫిబ్రవరి 14 వరకు ఉత్తరాఖండ్లోని 8 జిల్లాలోని 11 నగరాల్లో జరుగుతాయి. 36 రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతం ఈ జాతీయ క్రీడల్లో పాల్గొనబోతున్నాయి. 17 రోజుల పాటు 35 క్రీడా విభాగాలకు ఈ పోటీలు జరుగుతాయి. వీటిలో 33 క్రీడలకు పతకాలు ప్రదానం చేస్తారు.
डेस्टिनेशन है। यहाँ हजारों वर्ष की हमारी हेरिटेज है, हिस्ट्री है, आस्था, आध्यात्म।
శంకరపల్లి మండలంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఏకో ఫ్రెండ్లీ పార్కును రేవంత్ రెడ్డి, ప్రముఖ సినీ నటుడు మెగాస్టార్ చిరంజీవి మంగళవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు, పలువురు నేతలు, ముఖ్య అధికారులు పాల్గొన్నారు. ప్రకృతి ప్రేమికుల కోసం నగర శివారులో నిర్మించిన అతిపెద్ద ఏకో ఫ్రెండ్లీ ఎక్స్పీరియం పార్కును ప్రారంభించారు. అంతర్జాతీయ స్థాయిలో రామ్దేవరావు 150 ఎకరాల్లో ఏర్పాటు చేసిన పార్కులో ప్రపంచవ్యాప్తంగా ఉన్న 25,000 జాతులకు సంబంధించిన మొక్కలున్నాయి. Argentina, Uruguay, Mexico, South America, Spain, Italy, New Guinea, Australia, Thailand, Indonesia, Malaysia తదితర దేశాల నుంచి అరుదైన మొక్కలు, చెట్లు, రకరకాల స్టోన్స్, అందమైన శిలలు సేకరించి గార్డెన్ను ఏర్పాటు చేశారు.
బయట నుంచి చూసేవాళ్ళకి నేను జైల్లో ఉన్నట్టు ఉంటుంది, అన్ని కటకటాల్లా ఉంటుంది. అది అద్భుతమైన కళాఖండంగా నేను ఫీల్ అవుతుంటాను. అట్లాగే చాలా అద్భుతమైన చెట్లు కొన్ని మా ఇంట్లోనే పెట్టుకున్నాను. ఇవి ఎప్పుడో 2002లో 2003లోనో మా ఇంట్లో పెట్టుకున్నాను. అప్పటి నుంచి నాకు అంత ప్యాషన్. ఆ తర్వాత ప్రతి క్షణం ఈయన ఎదుగుదలను చూస్తూ వచ్చాను. ఎక్కడ ఒక నాకు ఈయన రామ్దేవ్ ఒక వ్యాపారవేత్తలా కనబడ్డు, ఒక కళాకారుల్లా కనబడతాడు. అందుకే నా మనసుకి అత్యంత దగ్గరగా అయ్యాడు. ఆ తర్వాత ఏదైనా వస్తే కనుక చూస్తారా మొక్కలంటే, ఇది వరకంటే ఏదో వేలల్లోనూ లక్షల్లోనూ చెప్పేవాడు, ఇప్పుడు కోట్లలో ఉందంట కదయ్యా. నేను ఇప్పుడు నా సంపద అంతంత మాత్రమే ఉంది, కొనలేనేమో అన్నారు. కానీ చూడండి సార్, వస్తే మీరే టెంప్ట్ అవుతారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు అన్నీ వీక్షిస్తుంటే ఎంత టెంప్టింగ్ ఉందంటే వావ్, ఇవన్నీ.
పార్కులు మేము డెవలప్ చేయాలనుకుంటున్నామో రాబోయే రోజుల్లో ఖాళీ వరి పండించడమే కాదు, ఇతర కమర్షియల్ క్రాప్స్ వైపు ఈరోజు వనాలు, ప్రకృతి వనాలను పెంచడానికి కూడా రైతులను ప్రోత్సహించడానికి ప్రభుత్వం వైపు నుంచి ప్రణాళికలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఇలాంటి వ్యాపార కేంద్రాలు ఉంటే రైతులు పెంచే మొక్కల్ని కొనుగోలు చేయడానికి అవకాశం ఉంటుంది.
కోటి మొక్కల్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలంటే ఎక్కడో ఒకడ గ్రామాల దగ్గర ఆ మొక్కల్లో పెంపడానికి క్షేత్రాలు ఇస్తున్నాం. కానీ 6 నెలలు సంవత్సరమే పెంచితే అవి మేము నాటినప్పుడు 20-30% కంటే ఎక్కువ బ్రతకడం లేదు. అందుకే రాబోయే రోజుల్లో మా మంత్రి గారికి సూచన చేస్తున్నా, అదేవిధంగా ఫారెస్ట్ మినిస్టర్ గారికి కూడా నేను ఆదేశాలు ఇస్తా. 2-3 సంవత్సరాలు పెంచిన మొక్కల్ని తీసుకెళ్ళి నాటితే మొక్కలు బతకడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కానీ మరి రైతు 2-3 సంవత్సరాల ఆదాయం లేకుండా ఉండాలి అని అంటే రైతు బ్రతకం కూడా కష్టమవుతుంది. అందుకే దానికి తగ్గట్టుగా ధర చెల్లించి రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేసి రాష్ట్ర ప్రభుత్వం నాటే.
తిరుమల శ్రీవారిని ఇస్రో చైర్మన్ వి నారాయణన్ దర్శించుకున్నారు. మంగళవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానాధికారులు ఆయనకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం నారాయణకు రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ నెల 29న GSLV F-15 వాహన నౌకను ప్రయోగిస్తున్నట్లు తెలిపారు. ఇది శ్రీహరికోట నుంచి చేపట్టే 100వ ప్రయోగమని ఆయన వెల్లడించారు.
Early morning 6:23, we are going to launch the GSLV F-15 vehicle is going to launch the second satellite of the navigation series satellite NVS-02 from Sriharikota. This spacecraft will be used for navigation purpose and it will be used for multiple functions. This is very important to inform all of you. This is the 100th launch from Sriharikota, the first launch being the SLV-3 E1 launch in the year 1979. So we have come a long way, growing to greater and greater heights with the
ఇక తిరుమల శ్రీవారిని ప్రముఖ గాయని సునీత దర్శించుకున్నారు. వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో స్వామివారి సేవలో ఆమె పాల్గొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం గర్భాలయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను ఆమెకు అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చిన సునీత స్వామివారిని కీర్తిస్తూ అద్భుతంగా పాట పాడి అలరించారు. ఆమెతో ఫోటోలు తీసుకునేందుకు పలువురు ఆసక్తి కనపరిచారు.
నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఇప్పుడు స్వామివారు ఆశీర్వదించి వారి వద్దకు రప్పించుకున్నారు. సో అందరు బాగున్నారు కదా? నాకేం మాట్లాడాలో అర్థం కాదు. మంచి పాట అలాగే ఎలాగో వెనకాల చాలా మంచి పాట వస్తుంది అయినా కూడా.
కేసీఆర్ నల్గొండకు ఏం చేశాడో చెప్పిన కేటీఆర్, వరిధాన్యం ఉత్పత్తిలో తెలంగాణను దేశంలో నెంబర్ 1 చేస్తే నల్గొండను రాష్ట్రంలో నెంబర్ 1 చేసింది కేసీఆర్. నల్గొండలో 3 మెడికల్ కాలేజీలు కట్టింది కేసీఆర్. యాదాద్రిగుడిని అద్భుతంగా తీర్చిదిద్దింది, ఆ లక్ష్మీనరసింహస్వామి రుణం తీర్చుకుంది కేసీఆర్. దామరచర్లలో అతిపెద్ద విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కట్టించింది కేసీఆర్. చెప్పుకుంటూ పోతే నల్గొండకు ఎన్నో మంచి పనులు చేశారు అంటూ కేటీఆర్ వ్యాఖ్యానించారు.
దామరచర్లలో అద్భుతంగా మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కట్టించింది కేసీఆర్. చెప్పుకుంటా పోతే ఒకటి రెండు కాదు, ఒకటి రెండు కాదు, ఎన్నో పనులు చేసినాం. దమ్ముంటే క్లాక్ టవర్ కు రా, మా భూపాలన్న వస్తాడు, మా జగదీశ్ అన్న వస్తాడు, వాళ్ళు నీ సంగతి చెప్తారనే మాట కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. నీకు సిగ్గుందా వెంకటరెడ్డి? భూపాల్ రెడ్డిపై పోలీసులతో దాడి చేయిస్తావా? నీకు దమ్ముంటే నల్గొండ గడియారం సెంటర్కి రా, మాలాగే మీటింగ్ పెట్టు, ప్రజలకు మీ ప్రభుత్వం ఏం చేసిందో చెప్పు. ఉత్తమ్ వెంకటరెడ్డికి అహంకారాలు ఆకారాలు పెరిగాయి తప్ప వారు నల్గొండకు చేసిందేమీ లేదు అని వ్యాఖ్యానించారు.
మహాత్మా గాంధీ యూనివర్సిటీ దగ్గర పిల్లలందరూ వచ్చినారు. దాదాపు ఒక 300-400 మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి, అన్నా కేసీఆర్ ఉన్నప్పుడు మాకు బ్రహ్మాండంగా ఇక్కడ వసతులు ఉండేది, కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గొడ్డుకారంతో అన్నం పెట్టే దుస్థితి వచ్చిందన్నా, మీరు రావాలా అంటే తప్పకుండా 2:30 గంటలకు మీ క్యాంపస్కి వస్తా అని వారికి చెప్పిన.
ఏపీ ప్రభుత్వ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల మరోసారి విరుచుకుపడ్డారు. ఎన్నికల ముందు ఇచ్చిన సూపర్ 6 హామీలను గుర్తు చేస్తూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయిందంటూ వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలకు ఇక శుభం కార్డు పడ్డట్టే. చంద్రబాబు నిన్నటి ప్రజెంటేషన్ ఇందుకు నిదర్శనమంటూ కామెంట్స్ చేశారు. సూపర్ 6 అమలు చేయలేని చంద్రబాబు చేతులెత్తేశాడు. ఎన్నికల్లో ఇచ్చిన ఏ హామీని తాను అమలు చేయలేనని చాలా క్లారిటీగా చంద్రబాబు చెప్పేశాడు. 2019లో వైఎస్ జగన్ అధికారంలో వచ్చినప్పుడు ఖజానాలో ఉన్నది 100 కోట్లే, అయినా పథకాల అమల్లో సాకులు చెప్పలేదంటూ వైఎస్ అవినాష్ రెడ్డి కడప ఎంపీ వ్యాఖ్యానించారు.
ముఖ్యమంత్రి అయితే ఈ పథకాలన్నీ కూడా, ఈ 6 పథకాలు గ్యారంటీగా వస్తాయి. ఇదిగో చంద్రబాబు నాయుడు గారి సంతకం, ఇదిగో షూరిటీ, ఇదిగో గ్యారంటీ అని చెప్పి ఇంటింటికి తిరిగి వాళ్ళ మేనిఫెస్టోను ఇచ్చారు. వారి పథకాలను చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మరి 18 ఏళ్ళు దాటిన మహిళలకు ఏడాదికి 18,000 వస్తాయని చెప్పారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి వస్తుందని చెప్పారు. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఇంకా ఎన్నో పథకాలు ఇచ్చారు. ఉచిత బస్సు కావచ్చు, గ్యాస్ కావచ్చు. మరి ఈరోజు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పైన.
వెన్నుపోటు ఎలా ఉంటుందో చూపించాడు చంద్రబాబు. ప్రపంచంలో మోసగాడు ఏ మోసగాడు చేయని వంచన చంద్రబాబు ప్రజలకు చేశాడు. ఎన్నికల ముందు వైఎస్ జగన్ పథకాల వల్లే రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని ప్రచారం చేసి అంతకంటే ఎక్కువ హామీలు ఇచ్చాడు. ఇప్పుడేమో ఇచ్చిన హామీలు నెరవేర్చే పరిస్థితులు లేవంటున్నారంటూ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యానించారు.
నేను చేసినటువంటి సూపర్ 6 వాగ్దానాలను నెరవేర్చటానికి ఏమాత్రము కూడా అనువైనటువంటి రీతిలో పరిస్థితులు లేవు. కనుక వృద్ధి రేటును 15% పెంచిన తరువాత దానిని గురించి ఆలోచిస్తాను అని చెప్పటం ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే, ప్రపంచంలో ఎంతోమంది మోసగాళ్లను చూసుంటాం.
తొలిసారి ఈ రాష్ట్రంలో 38వ జాతీయ క్రీడలు కాసేపట్లో ప్రధాని మోదీ.
Eco friendly park ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, మెగాస్టార్ చిరంజీవి. అప్పుడు కనబడడం లేదా ఆర్థిక భారం? షర్మిలా ఫైర్. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న ఇస్రో చైర్మన్ వి నారాయణన్.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనండి RS power media.